బాలినేని శ్రీనివాసరెడ్డి బలప్రదర్శన ప్రయత్నాలకు పవన్ కళ్యాణ్ చెక్ పెట్టారు. పార్టీలో చేరికల కారణంగా, కూటమిలో ఎదురవుతున్న పరిస్థితుల కారణంగా ఆయన ఒక్కరే వచ్చి పార్టీలో చేరాలని సందేశం పంపారు. అయితే బాలినేని ఇక్కడ బెట్టుకుపోయే ప్రయత్నం చేశారు. అలా అయితే చేరిక విషయం వాయిదా వేసుకుంటానని బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేశారు. దీనికి జనసేన నుంచైతే ఓకే అన్న సమాధానం రావడంతో బాలినేని అవొక్కయ్యారు. రెంటికి చెడ్డ రేవడి అవుతామనుకున్నారేమో, కానీ కండువా కప్పించుకోవడానికి రెడీ అయ్యారు. బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరికపై అనేక అనుమానాలున్నాయి. కూటమి మధ్య చిచ్చు పెట్టడానికి ఇదో రకమైన మైండ్ గేమా అన్న భావనలో ఉన్నారు. ఆయన కుమారుడు, కోడలు జనసేనలో చేరికపై అంత ఆసక్తిగా లేరని అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మోసం చేశారని రగిలిపోతున్న ఆయన సుబ్బారెడ్డికి ఇస్తున్న ప్రాధాన్యతలో 1% కూడా ఇవ్వకపోవడంతో ఆ పార్టీలో ఉండాలనుకోవటం లేదు. జరిగేదేదో జరుగుతుందని జనసేనలో చేరిపోతున్నారు. తన రాజకీయ అనుభవంతో జనసేన జిల్లా పార్టీని హైజాక్ చేయాలని అనుకుంటున్నారు. కానీ కూటమి పార్టీలతో ఆయన ఎలాంటి లొల్లి పెట్టుకున్నా అది రివర్స్ అయ్యే అవకాశాలున్నాయి. ఈ క్రమంలో బాలినేని బలప్రదర్శనకు పవన్ నో చెప్పారు. 2-3 ఏళ్ల వరకు బాలినేని సైలెంట్ గానే ఉండాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్తున్నారు.